ఎల్లంపేట మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలను రావల్కోల్ తాండా, సైదోనిగడ్డ తాండా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా తండాలోని అంగన్వాడీ కేంద్రాలను, డ్రైనేజీ సమస్యలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నగరానికి కూతపేట దూరంలో ఉంది. రోడ్డు మీద నుండి లోపలికి రావడానికి లైట్లు లేక తండా ప్రజలు దారుణమైన స్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక సంవత్సరాలుగా ఈ గ్రామంలో మురికి నీళ్లన్నీ పంట పొలాల మీదకు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ నీళ్లు పారుతుంటే దుర్గంధంతో వరి కోసే సమయంలో మిషన్లు రావడం లేదని, మురికి కాలువ సమస్యలు తీర్చాలని, తండా లోపలికి రావడానికి లైట్లు పెట్టించాలని గ్రామస్తులు కోరారని ఈటెల రాజేందర్ తెలిపారు. తనను ఎంపీగా ఈ ప్రాంత ప్రజల సమస్యలను అతి తొందరలో పరిష్కారం చేస్తామని ఈటెల రాజేందర్ హామీ ఇచ్చారు. అంతకుముందు ఈటెల సాయిధోనిగడ్డ తాండాలో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నందరెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్, మాజీ రూరల్ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, ఎల్లంపేట మున్సిపల్ అధ్యక్షుడు శ్రీశైలం యాదవ్, మాజీ ఉపాధ్యక్షులు గౌరారం జగన్ గౌడ్, మాజీ కౌన్సిలర్ దొడ్ల మల్లికార్జున్, నాయకులు మోహన్ రెడ్డి, హైమావతి, చంద్రశేఖర్ యాదవ్, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కి కూతవేటు దూరంలో ఉండి ఇవాళ మేడ్చల్ మేడ్చల్ మున్సిపాలిటీలో కలపబడ్డ గ్రామం రావలకోల్ తండా, సైదోనిగడ్డ తండా. రోడ్డు మీద దిగితే లోపల రావడానికి లైట్లు లేవు. ఇది ఈ తండా దుస్థితి. అనేక సంవత్సరాలుగా ఈ గ్రామం మురికి నీళ్ళన్నీ కూడా వాళ్ళ పంట పొలాలకు పారుతూ ఉంటే వరి కోతలప్పుడు మిషన్లు రావు, దుర్గంధపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఈ మురికి కాలువ సమస్యను, అదేవిధంగా బస్సు దిగంగానే ఊర్లకు రావడానికి, తండాలకు రావడానికి లైటింగ్ సమస్య ఏదైతుందో పరిష్కరించమని చెప్పిండ్రు. తప్పకుండా ఈ ప్రాంతంలో ఇక్కడ వాళ్ళు గెలిపించుకున్న ఎంపీగా వాళ్ళు గెలిపించుకున్న ఎంపీగా తప్పకుండా ఆ సమస్యకు పరిష్కారం త్వరలోనే చూపిస్తామని చెప్పి మాటిచ్చారు.